నిదర్శనమే పట్టిసీమ అని టీడీపీ నేత గోపాల కృష్ణారావు అన్నారు కృష్ణ డెల్టాలోని లక్షల ఎకరాలకు సకాలంలో సాగునీరు అందించేందుకు పట్టిసీమ ద్వారా కృష్ణ గోదావరి నదులను అనుసంధానం చేసిన విజనరీ నాయకుడు సీఎం చంద్రబాబు నాయుడని సాగునీటి వినియోగదారుల సంఘాల సమాయక రాష్ట్ర అధ్యక్షులు ఆళ్ల వెంకట గోపాల కృష్ణారావు అన్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దశ దిశ నిర్దేశంతో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఆధ్వర్యంలో గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఏర్లగడ్డ వెంకట్రావు సూచనలతో ఈ నెల మూడవ తారీఖున పట్టిసీమ పంపు హౌస్ దగ్గర వదిలిన గోదావరి జలాలు కృష్ణా జిల్లా బాపులపాడు మండలం రంగన్నగూడెం గ్రామంలోని పోలవరం దగ్గరకు వచ్చిన నేపథ్యంలో సాగునీటి వినియోగదారుల సంఘాల సమయక రాష్ట్ర అధ్యక్షులు నాగార్జున సాగర్ ఎగడమ కాలువ ప్రాజెక్టు కమిటీ వైస్ చైర్మన్ ఆళ్ల వెంకట గోపాలకృష్ణారావు ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులు రైతులతో కలిసి వేద పండితులతో శాస్త్రయుక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి పైనుండి వస్తున్న గోదావరి తల్లికి పూలు పసుపు కుంకుమ జల్లి ఘనంగా జలహారతి సమర్పించారు ఈ కార్యక్రమంలో పోలవరం కుడి ప్రధాన కాలువ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆరేటి హనుమయమ్మ మల్లవల్లి నీటి సంఘం అధ్యక్షులు తమ్మిశెట్టి రాంబాబు రంగన్నగూడెం గ్రామ సర్పంచ్ కసుకుర్తి రంగామణి ఎంపీడీసీ సభ్యులు పుసలూరు లక్ష్మీనారాయణ ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు పిఎస్సీఎస్ మాజీ అధ్యక్షులు తుమ్మల దశరథ రామయ్య ఎంపీసీఎస్ అధ్యక్షులు మువ్వా శ్రీనివాసరావు రైతు ప్రముఖులు వేణుబాబు కొలుసు గంగాజలం బత్తుల శివరావు పల్లగాని వీరాంజనేయులు బత్తుల గంగాధరరావు కనకవల్లి శేషగిరిరావు కొల్లి సత్యనారాయణ కొలుసు మోబా కృష్ణారావు ఆలపాటి శ్రీనివాసరావు జలవనరుల శాఖ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు ఎం మెర్సి పి లక్ష్మీ ప్రసన్న ఎస్కే రహీమ్ పి గోపీకృష్ణ కె ప్రసన్న కుమార్ తదితరులు పాల్గొన్నారు దశ దిశానిర్దేశంతో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రివర్యులు నిమ్మల రామానాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ కన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ ఏర్లగడ్డ వెంకటరావు సూచనలతో ఈరోజు మూడో తారీఖునే జూలై మూడో తారీఖునే పట్టిసీమ గోదావరి కృష్ణా కృష్ణాడెల్టాకు విడుదల చేయడం జరిగింది అయ్యి ఈరోజు ఉదయం మన పోలవరం కుడికాలవ నూట ముప్పై ఒక కిలోమీటర్ నుంచి రంగనగూడెం గ్రామానికి చేరుకోవడం జరిగింది రంగనగూడెం గ్రామంలో ఈరోజు మన మన డిస్ట్రిబ్యూటరీ కమిటీ అట్లాగే గ్రామ పంచాయతీ అందరి ఆధ్వర్యంలో ఈరోజు జలహారతి ఇచ్చి గోదావరి మాతకు ఎదురేకి జలహారతి ఇవ్వడం జరిగింది చాలా గొప్ప విషయం కిందటి సంవత్సరం కూడా జూలై మూడునే ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం నీరు విడుదల చేయ చేయటమే కాకుండా ఈరోజు ఈ సంవత్సరం కూడా జులై మూడునే విడుదల చేయడం గొప్ప విషయం అట్లాగే ఈరోజు కూడా మనకి ఆ ప్రకృతి కూడా సహకరిస్తూ ఉంది పైనుంచి ప్రయత్నంగా కృష్ణా జలాలు కూడా వస్తూ ఉన్నాయి ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలలో ఇదే సమయానికి కృష్ణా జలాలు విడుదల చేస్తున్నారు అదే సమయానికి మనం ఇక్కడ గోదావరి జలాలు విడుదల చేయడం జరిగింది ముఖ్యంగా పట్టిసీమతో డెల్టా సస్యశ్యామలు అవటమే కాకుండా ఈ మన గన్నవరం నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాలకి వరి పంటకి పామాయిలకు కూడా నీళ్ళెంపుతూ ఉన్నాయి అలాగే ఈ పట్టిసీమ వల్ల రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రెండు వందల అరవై మూడు టీఎంసీలు డెల్టాలోని కృష్ణ ఉమ్మడి కృష్ణా గుంటూరు పశ్చిమ గోదావరి ప్రకాశం జిల్లాలకి నీరు ఇవ్వటం వల్ల ఈ రోజుకి ఆ రోజు రెండు వందల అరవై మూడు టీఎంసీలు ఇవ్వటం వల్ల నలభై ఐదు వేల కోట్ల ఆదాయం రావడమే కాకుండా చాలా ఉపయోగం జరిగింది అట్లాగే పంతొమ్మిది ఇరవై నాలుగులో విధ్వంసానికి గురైన మళ్ళీ కూటం ప్రభుత్వం వచ్చినాక ఈరోజు పట్టిసీమ ద్వారా గోదావరి జిల్లాలకు వృష్ణకి ఇవ్వటం అనేది మేమందరం స్వాగతిస్తూ ఉన్నాం భవిష్యత్తులో కూడా మన ఈ పోలవరం ద్వారా గోదావరి జిల్లాలో గన్నవరం మెట్ట ప్రాంతంలో అన్ని మన గౌరవ శాసనసభ్యులు రెండు కోట్ల మోటార్లు ఇచ్చారు వాటి ద్వారా మన ఆయకట్టుకు కూడా త్వరలోనే వారం పది రోజుల్లో వెళ్ళడం ఖాయం అట్లాగే భవిష్యత్తులో కూడా జలవన రంగానికి అధిక ప్రాధాన్యమిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయన ఆధ్వర్యంలో పోలవరం సహకారం ఉంది అట్లాగే మనం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మొదలెత్తిన పోలవరం బనక చర్యలతో ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రమే ఉంది ఈ పోలవరం బనక చర్యల కూడా త్వరగా సహకారం అవ్వాలని అట్లాగే ఈ పోలవరం కూడా రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి అవ్వాలని గోదావరి మాత్రం వేడుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న నీటి సంఘం అధ్యక్షులు అట్లాగే మన చంగశెట్టి రాంబాబు గారు అట్లాగే నీటి సంఘాల ప్రతినిధులు సర్పంచ్ ఎంపీటీసీ డిఈ గారు అందరికీ కూడా